అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. కాష్టాభార సహస్రేణ ఘృతకుంభశతాని చ అతిథిర్యస్య భగ్నాశ స్తస్య హోమో నిర్ధార్థకః. ఈ శ్లోకం పరాశర స్మృతిలో చెప్పబడి ఉన్నది. దీని అర్థం ఏమిటి అంటే, అతిథి గనక నిర్దాక్షిణ్యంగా భోజనం చేయకుండా వెళ్ళిపోతే వచ్చే ఫలితాలు ఏమిటి అనేది దీని శ్లోకం యొక్క అర్థం. ఎవరైనా బంధువుల ఇంటికి వెళితే మన ఇంట్లో భోజనం లేదని మనం వెళ్ళంగా. సరే, అతిథి ఇంటికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అతిథికి గనక భోజనం పెట్టకుండా తన అగౌరవిస్తే, ఆ అతిథి గనక మధ్యలో లేచి వెళ్ళిపోతే ఎటువంటి ఫలితం వస్తుంది అనేదే ఈ శ్లోకం యొక్క అర్థం. వేల దారువులు అనగా పెద్ద పెద్ద గుండుగులతో కానీ లేదా వందల యొక్క కుండలతో నెయ్యితో ఏదైనా ఒక యాగం చేస్తే ఆ యాగ ఫలితము మొత్తం, ఆ యాగము మొత్తం భ్రష్టు పట్టిపోతుందట ఆ ఇంట్లో అతిథి కనుక భోజనం చేయకుండా వెళ్ళిపోతే. కావున అతిథి దేవో భవ. కావున అతిథికి అంత గౌరవం ఇవ్వాలి. వచ్చినటువంటి అతిథి భోజనం చేసి వెళ్ళిన తర్వాత మాత్రమే కర్త భోజనం చేయాలి. కావున ఇలాంటి మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.